Sir praise Lord sir.
Praise Lord. Zechariah గారు జగిత్యాల నుండి స్వాగతం అండి మీకు. ఓఫీసర్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి అడగండి ఈరోజు.
వందనాలు
వందనాలు జకరియా గారు.
సార్. ఒక ప్రశ్న సార్.
ఒక ప్రశ్న, ఓకే అడగండి.
సార్, ఇప్పుడు యేసు ప్రభు మన పాపాలు శిలువలో భరించాడు అయ్యగారు, మన రోగాలు కూడా భరించాడు.
అవును
పాపాలు ఏదైనా పాపం చేస్తే దేవ కడుగుమంటే తొందరగా కడుగుతుండు హృదయంలో.
అవును.
రోగం స్వస్థపరచమంటే స్వస్థత జరగలేదు. మళ్ళీ కొన్ని బలహీనతల కోసం కూడా ప్రార్థన చేస్తే అవి అట్లాగే వస్తుండు, అవి తీసివేయట్లేదు. ఎందుకని నాకు ఒక డౌట్ అయ్యారు.
ఓ, ఇది చాలా పెద్ద అంశము బాబు. ఒక విషయం వినండి, ఒక 2 నిమిషాలు సమాధానం చెప్తాను, శ్రద్ధగా వింటారా?
వింటాను సార్.
పాపముల నుండి ఆయన మనలను విడిపించాడు, రక్షించాడు అనే విషయం బైబిల్ చెప్తుంది,
అవును సార్.
అవునా?
అవును
అయితే పాపము యొక్క పర్యవసానము నరకం, పాపము యొక్క అంతిమ ఫలితము నరకాగ్నిగుండం.
అవును సార్.
యేసును అంగీకరించినప్పుడు మనం పాపము యొక్క పర్యవసానమైన అంతిమ ఫలితమైన నరకాగ్నిగుండము నుండి తప్పించుకొని శాశ్వతంగా విడిపించబడ్డాం. అదే రక్షణ పొందడం.
అవును సార్.
ఆ తర్వాత పాపము యొక్క ప్రభుత్వము నుండి ఆయన మనల్ని విడిపిస్తాడు. అది సెకండ్ స్టేజ్.
సార్.
మీ దగ్గర బైబిల్ ఉంటే రోమాపత్రిక 6వ అధ్యాయం 14వ వచనం చూడండి. రోమా 6:14. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చెయ్యదు. పాపము యొక్క పర్యవసానము నుండి నమ్మి బాప్తిస్మం పొందినప్పుడే మనం తప్పించుకున్నాం.
సార్.
తర్వాత పాపము అనుదినము మన మీద ప్రభుత్వము చేసేది, ఆ ప్రభుత్వం నుండి కూడా ఆయన విడిపిస్తాడు.
సార్.
మూడవదిగా పాపము అనే దాని ఉనికి నుండి కూడా, దాని ప్రెజెన్సే లేకుండా కూడా మనల్ని విడిపిస్తాడు. మొదటి కొరింథీ 15వ అధ్యాయము మరి 54, ఈ క్షయమైన శరీరము అక్షయమైన శరీరముగా మారినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు, విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? మరణపు ముళ్ళు పాపం. మరణమా నీ ముళ్ళు ఎక్కడంటే పాపమా నీవెక్కడా అని అర్థం. అంటే వెతికినా దొరకకుండా చేస్తున్నాడు, వెతికినా కనబడదు పాపం.
సార్.
ఎక్కడ పాపం ఎక్కడ ఇప్పుడు వెతికితే ఎక్కడ పడితే అక్కడ కనబడుతుంది. యేసు ప్రభు రెండవ రాకడ తర్వాత విశ్వాసులకు మహిమ శరీరాలు వస్తాయి.
అవును సార్.
అప్పుడు పాపమాని ఎక్కడాని కాగడా వేసి భూతద్దం పెట్టి వెతికినా దొరకని పరిస్థితి కనబడుతుంది.
అవును సార్.
అంటే result of sin, consequences of sin నుంచి, పాపము యొక్క అంతిమ ఫలితము నుండి రక్షింపబడుట, పాపము యొక్క అనుదిన ప్రభుత్వము నుండి విడిపించబడుట, అసలు పాపం అనే దాని ఉనికి నుండే విడిపించబడుట. ఇది మూడు దశలు.
అవును సార్.
రక్షింపబడిన తర్వాత మనం నరకానికి వెళ్ళమనే నిశ్చయత కలిగింది. కానీ అప్పుడప్పుడు మనలో పాప మరణాల నియమం అయితే పనిచేస్తుందా లేదా?
చేస్తుంది సార్.
కాబట్టి పాపాలు ఆయన వదిలించాడు, మరి రోగం ఎందుకు వదిలించాడు అనే ప్రశ్ననే సరికాదు.
సార్.
పాపము నుండి కూడా మనం ఏంటంటే ఇంకా పాపం యొక్క ప్రభుత్వము అప్పుడప్పుడు కొనసాగుతుంది. పాప మరణాల నియమము మన దేహంలోనే ఉన్నది. మనకు మహిమ శరీరాలు వచ్చినప్పుడే ఇది పూర్తిగా పోయేది.
సార్.
అర్థమైందా మీకు పాయింట్?
సార్.
పాప మరణాల నియమం మన దేహములో ఉన్నది కనుక
సార్.
ఆదాము యొక్క పాపానికి ఇంకొక రిజల్ట్ వ్యాధి. ఆ వ్యాధులు కూడా మనకు సంక్రమించే లక్షణం మన మట్టి దేహంలో ఉంది.
అవును సార్.
దాని కొరకు కూడా మనం ప్రార్థన చేస్తాము. స్వస్థతలు జరగడం లేదని కాదు, జరుగుతున్నాయి. స్వస్థతను రెండు రకాలుగా ప్రభు ఇస్తాడు. మానవ ప్రయత్నము అనగా ఔషధము ద్వారా కూడా దేవుడే స్వస్థపరుస్తాడు. ఔషధము లేకుండా దేవుని మాట ద్వారా, ప్రార్థన ద్వారా కూడా డైరెక్ట్గా స్వస్థపరుస్తాడు.
అవును.
దేవుడే స్వస్థపరిచిన, తన మాట ద్వారా స్వస్థపరిచిన, మందు ద్వారా, మెడిసిన్ ద్వారా స్వస్థపరిచిన, నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు.
అవును సార్.
అయితే కొన్నిసార్లు ఈ శారీరకంగా మనం కొంత బాధపడడం మన పవిత్రీకరణలో ఒక భాగం.
అవును సార్.
మరి కొంతవరకు శరీరములో శ్రమ పొందినవాడు ఆ తర్వాత ఇక పాపముతో జోలి ఇక ఏమీ లేకుండా ఉంటాడని చెప్పాడు. శ్రమ కలుగక ముందు నేను త్రోవ విడిచి తిరిగి తిని, ఇప్పుడు నేను నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుచున్నాను అన్నాడు దావీదు. ఇబ్బంది కొలిములో నిన్ను వెండిని పుటం వేసినట్టుగా పుటం వేశానన్నాడు.
అవును సార్.
అందులో ఒకటి శరీర అనారోగ్యం కూడా. అయితే కొంతవరకు మనము వ్యాధి ద్వారా కూడా లాభమే పొందుతాం.
అవును సార్.
మనం దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని చిత్తము నాలో నెరవేరాలి అనే ఒక ప్రతిజ్ఞ, ఒక తీర్మానము, ఒక నిశ్చయత మనకుంటే
అవును సార్.
దానిని కూడా దేవుడు మేలుకరంగా మార్చేస్తాడు.
ఎలీషాకు మరణకరమైన రోగం వచ్చింది, పౌలుకు కూడా శరీరంలో ఏదో ఒక ముళ్ళున్నది, తిమోతికి కడుపు జబ్బు వచ్చింది.
సార్.
ఎందరినో స్వస్థపరిచినటువంటి మరి పౌలు తన నడికట్లను పంపి తన చేతురుమాలు పంపి బాగు చేసినటువంటి పౌలు, ఆయన శరీరంలో ముళ్ళు ఆయనకు ఉండడం ఏంటి అంటే, ఉండనీలే, నా కృప నీకు చాలన్నాడు దేవుడు. కాబట్టి ఈ ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వీటిని మనల్ని పరిశుద్ధపరచడానికి, మనకు విధేయత నేర్పడానికి, మనకు విశ్వాసం నేర్పడానికి దేవుడు వాడుకుంటాడు. కనుక దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామా లేదా అనేది అల్టిమేట్ క్వశ్చన్. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తాన్ని ఆయన సమకూర్చి జరిగిస్తున్నాడు.
అది సార్. సార్.
కాబట్టి దేవునికి అప్పగించుకొని ప్రతి స్థితిలో ఆయన స్తుతించి ఆయన నమ్మి వెంబడించడమే మన పని.
సార్.
అసలు ఈ వ్యాధులు కానీ, అప్పుల బాధ కానీ, పాపం అనే దాని ప్రజెన్స్ కూడా లేకుండా పూర్తి విమోచన అనేది మనకు కలిగేది రెండవ రాకడలో మనకు మహిమ శరీరాలు వచ్చినప్పుడే. ఆ లోపల మాత్రం మనకు ఇవి అడపాదడపా పలకరిస్తూనే ఉంటాయి.
సార్ 20 సంవత్సరాల నుంచి సార్ ఒక 2-3 బలహీనతలు వాటి కోసం ప్రార్థన చేశాను, తీసేయను అట్నే ఉన్నాయి సార్. 15 ఏళ్ళ నాలో కొన్ని
అయ్యా
20 ఏళ్ళ నుంచి 2-3 బలహీనతలు అట్లనే ఉన్నాయి, ప్రార్థిస్తున్నా పోతలేవు అంటున్నాడు.
రోగాలు 20 ఏళ్ళ నుంచి సార్ ప్రార్థన చేస్తున్నా
ప్రార్థన చేద్దాం. స్తోత్రం. ప్రేమగల మా తండ్రి జకరియా గారిని మీరు ఆశీర్వదించండి. ఆ 20 సంవత్సరాల బలహీనతలను ఒక్కసారిగా యేసు రక్త బలముతో కొట్టి పారవేస్తున్నా.
ఆమేన్.
అది ఏవైనా ఎటువంటివైనా సరే యేసయ్యా నీ అగ్నితో కాల్చివేయండి, దహించి భస్మము చేయండి. వాటిని జయించగల శక్తి నీ పరిశుద్ధాత్మ ద్వారా జకరియా గారికి అనుగ్రహించండి.
సార్. 15 సంవత్సరాలు సార్ 2-3 రోగాలు సార్.
వెంటనే విడుదల కలిగి యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. Okay brother.